నమస్తే, Right News చైతన్య వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విజయం కొరకు అహర్నిశలు శ్రమిస్తూ, ఆయన విజయాన్ని శ్వాసగా ధ్యాసగా భావిస్తూ, ఓ రకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని మొత్తం చుట్టి వస్తూ తన బంధువుల్ని, ఆత్మీయుల్ని, తనకు తెలిసిన వారందరినీ శ్రీధర్ రెడ్డి విజయం ఆవశ్యకత గురించి వివరిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి హృదయ్ కుమార్ గారితో ఉన్నాం. ప్రజెంట్ నెల్లూరు రూరల్ నియోజకవర్గ రాజకీయం ఎలా ఉందో, శ్రీధర్ రెడ్డి గారి విజయ అవకాశాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను sir, thank you very much sir. Sir చెప్పండి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విజయం కొరకు మొత్తం నియోజకవర్గాన్ని మొత్తం చుట్టూ వస్తున్నారన్నట్టుగా మాకు తెలిసింది ఏం శ్రీధర్ రెడ్డి గారికి ఎందుకు మీకు అంత అభిమానం?
సార్. సార్, పోయినసారి కూడా మీతో చెప్పాను, మరలా చెప్తున్నాను. శ్రీధర్ రెడ్డి గారు ఒక మాకు రోల్ మోడల్. ఆయన రోల్ మోడల్ అవటం వల్ల ఆయన అంటే అభిమానము. అభిమానం వేరే, కార్యకర్త వేరే. కార్యకర్త ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అభిమానులు ఒక్కసారి హృదయాన్ని టచ్ చేస్తే వాళ్ళు ఇంకెక్కడికి పోలేరు, పోరు కూడా. వారితోనే ఉండాలనేటువంటి తపన పడుతూ ఉంటాం. అందువల్ల ఇది శ్రీధరన్నకి ఈ ఎలక్షన్ ప్రిస్టేజ్ ఇష్యూ, మాకు కూడా ప్రిస్టేజ్ ఇష్యూ. కాబట్టి శ్రీధరన్న గెలిపే మా గెలుపు. ఆయన గెలిచాడంటే ఆయన ఒక్కడే కాదు గెలిచింది, మేము కూడా గెలిచినట్టే. కాబట్టి ఆయన గెలుపు కొరకు నియోజకవర్గం మొత్తం వారి అనుమతితో, వారి యొక్క ఆదేశాల మేరకు, వారు ఇచ్చినటువంటి ప్రోద్బలంతో గిరన్న కానీ, శ్రీధరన్న గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటే మాకు శ్రీధరన్న గిరన్న అంటమే మాకు ఇదన్నమాట. అంటే అంత మేము అంత దగ్గరగా ఉంటాము వారు.
ఓకే.
కాబట్టి వారి విజయం కొరకు కళ్ళ కూడా వారి విజయమే కనపడుతూ ఉంటుంది మాకు.
<laughs>
కాబట్టి ముందుకు వెళ్తూ ఉన్నాం అన్ని గ్రామాలు.
ఓకే సార్, అన్ని గ్రామాలు చుట్టూ వస్తున్నారు. అంటే రూరల్ అర్బన్ అని తేడా లేకుండా అన్ని గ్రామాలను చుడుతున్నారు, అన్ని ప్రాంతాలను చుట్టూ వస్తున్నారు. సో ఈ సమయంలో ప్రజా స్పందన ప్రజాక్షేత్రంలో ఎలా ఉంది?
సార్, చాలా బాగుంది. గతం కంటే ఇప్పుడు స్టార్టింగ్లో కొంత ఇదిగా ఉన్నా కూడా గ్రామాలు, మెయిన్ గ్రామాలు అందరూ అనుకున్నారు గ్రామాల్లో శ్రీధర్ రెడ్డి గారు వాళ్ళకి ఏమీ లేదు, ఒకవేళ టౌన్లోనే కొంత ఇది ఉంది అని చెప్పి అనుకుంటున్నారు. కానీ గ్రామాలు మొత్తం ఈరోజు పంచాయతీలు మొత్తం స్వీప్ అంతే.
18 పంచాయతీలు
ఏ గ్రామంలో పోయి చూసినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని గ్రామాలు నేను వెళ్ళినప్పుడు అక్కడ కొద్దిగా ఇబ్బందిగా ఉంటే అక్కడ నాయకులతో నేను పర్సనల్గా అన్న ఈ ప్రాంతంలో ఈ విధంగా ఉంది అని చెప్పిన ప్రాంతాల్లో నిన్న వెళ్ళిన రోజు నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే అందరూ కూడా
ఓకే.
వైసీపీకి ఓటు వేస్తాము అన్నవారు కూడా ఈరోజు మేము టీడీపీ అండి, మేము శ్రీధర్ అన్నకు ఓటు అని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మేము గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు. అట్ the same time అన్ని వర్గాల వారు, అటు మైనార్టీస్లో క్రిస్టియన్ మైనార్టీ కానీ, అటు ముస్లిం మైనార్టీ కానీ, అన్ని క్యాస్ట్ల వారు కూడా ఇక్కడ మత భేదం లేకుండా అందరూ కూడా శ్రీధర్ అన్న సైన్యం పనిచేస్తూ ఉంది.
ఓకే.
యుద్ధ రంగంలో ఫైట్ ఇస్తూ ఉన్నాం.
ఫైట్ ఇస్తూ ఉన్నారు, <laughs> ఫైట్ ఇస్తున్నారు, ఫైట్ లో విజేత కూడా కాబోతున్నారు.
అవునండి.
అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, కొంతమంది మాట్లాడుతూ శ్రీధర్ రెడ్డికి ధీటుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎదుగుతున్నాడు అని ఆదాల ప్రభాకర్ రెడ్డి వర్గీయులు అంటున్నారు. ఇంతకు నిజంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎదుగుతున్నారా? ఇవన్నీ కేవలం పేపర్ల ప్రకటన మాత్రమే అంటారు.
సార్, ఎదగటం అంటే వాస్తవంగా నేను ఒక చిన్న మాట చెప్తాను. వారు ముందట రాజకీయాల్లో ఉన్నారా, శ్రీధర్ రెడ్డి గారు రాజకీయాల్లో ఉన్నారా?
ఖచ్చితంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు.
మరి ఆయన ఎదగటం అంటే ఆయన తగ్గుతున్నాడే కదా.
<laughs>
శ్రీధర్ రెడ్డి గారు ఎదిగినట్టే కదా. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు ఎదగబట్టి ఆయన తగ్గినట్టు, ఇదే దాని నిదర్శనం. వాళ్ళు ఏదో భ్రమలో ఉన్నారంతే. ఈరోజు ఎక్కడైనా చూడండి, టీడీపీ ఫాలోయింగ్ ఉన్నటువంటి ప్రాంతాలే కాకుండా ఎక్కడైనా సరే క్యాన్వాసింగ్ పోతున్నారంటే ఒక 50-60 మంది స్వచ్ఛందంగా పోతున్నారు.
ఓకే.
ఈరోజు వాళ్ళు క్యాన్వాసింగ్ పోతున్నారంటే ఒక 10 మందో ఒక 5 మందో వెళ్తూ ఉన్నారు. ఇక్కడే నిదర్శనం తెలిసిపోతా ఉంది ఎవరికి ఎక్కడ ఫాలోఅప్ ఎక్కువ ఉంది, ఎక్కడ ఓటింగ్ శాతం ఎక్కువ ఉంది అనేది తెలిసిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం మాకు ప్రతిఫలాలు ఇస్తుందని మా ఆశపడుతూ ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు మీరు అన్నారు గడచిన టైంలో మేము పర్యటించినప్పుడు ప్రజాస్పందన వేరు, ఇప్పుడు వెళ్తున్నప్పుడు ప్రజాక్షేత్రంలోకి ప్రజాస్పందన వేరుగా ఉంది. పాజిటివ్ గా శ్రీధర్ రెడ్డి గారి వైపు ఏకపక్షంగా వస్తున్నారు ప్రజలు అంటున్నారు. ఏ ఈక్వేషన్స్ వల్ల ఈ విధంగా ప్రజలు అంత మార్పు కోరుకున్నారు?
ఒకటే అండి, ఇప్పుడు కొంతమందికి తెలియవు.
కొంతమందికి కొన్ని చెప్తే అర్థం అవుతుంది. కొన్ని గ్రామాల్లో అయితే గుడులకు కానీ బడులకు కానీ వాళ్ళ యొక్క ఏదైనా పర్సనల్గా పోయి అడిగినప్పుడు కానీ చదువు విషయంలో కానీ అన్ని విషయాల్లో ప్రతి గ్రామంలోనూ సహాయపడి ఉన్నాడు శ్రీధర్ రెడ్డి గారు. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆయన వైపు, ఒరే ఇలాంటి వ్యక్తి మనకు అవసరం, కానీ ఏదో నెల రోజుల్లో ఒకసారి కనబడి మాయమయ్యే వ్యక్తులు, మాయ చూపించే వ్యక్తులు అవసరమని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. అంతేకాదు, వారేదో చెప్తా ఉన్నారు, నేను మరో వైఎస్ఆర్ లాగా నేను చేస్తాను అని. మాయ మాటలు చెప్పేదానికి, మాయ చూపించేదానికి, నిజం చూపించేదానికి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి వాళ్ళు ఆ మాయలోనే ఉంటారు. ఖచ్చితంగా శ్రీధర్ అన్న విజయ డంకా మోగించి విజయ పతాకాన్ని ఎగరేస్తాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్రైస్తవ సోదరులు బహిరంగంగా మద్దతు ప్రకటిస్తూ ఉంటారు. క్రైస్తవ సోదరులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం అని పలు సందర్భాలు చాలా మంది అంటూ ఉంటారు. దానికి తోడుగా నామినేషన్ వేసే సందర్భంగా కూడా బైబిల్లో పెట్టుకుని మరి ప్రచారం చేయడం జరిగింది. ఇంతకీ క్రైస్తవ సోదరుల మద్దతు జగన్ గారికైనా ఎన్డీఏ కూటమి కూడా ఉందంటారు?
సార్, పార్టీలు అన్న తర్వాత రెండు వర్గాలకు ఉంటుంది.
ఓకే.
క్రైస్తవుల్లో టీడీపీ అభిమానులు ఉన్నారు, వైఎస్ఆర్ అభిమానులు ఉన్నారు. అట్లా అని చెప్పేసి మొత్తము వైఎస్ఆర్సీపీకి ఆయన బైబిల్ పట్టుకున్న నక్కలు కూడా పట్టుకుంటాయి, ఏనా నక్క ఏదైనా చెప్తా ఉంటది. కానీ ఇంతకుముందు ఆయన బైబిల్ చూపించి మమ్మల్ని కొన్నాడు అంటే అది ఒక షో అనమాట, అంతే. ఇదిగో నేను కూడా క్రిస్టియన్. ఎలా క్రిస్టియన్ ఆయన? ఆయన క్రిస్టియన్ కాదు, ఆయన ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అంతే తప్ప క్రిస్టియన్ అయితే కాదు, మైనార్టీ అయితే కాదు.
ఓకే.
కాబట్టి మైనార్టీలు అందరూ వారితో ఉన్నారు అన్నది తప్పు. ఇకపోతే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వారు మైనార్టీలకి ఏమీ చేసింది లేదండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని విషయాలు మీకు చెప్తాను.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మాకు ఎయిడెడ్ స్కూల్స్ ఉండేవి క్రిస్టియన్స్ అంటే, అట్లాగే అన్ని చోట్ల కూడా ఎయిడెడ్ స్కూల్స్ ఉండేవి. అవన్నీ కూడా ఎయిడెడ్ స్కూల్స్ అన్ని కూడా మూసేసిన ఘనత ఎవరికి ఉంది?
జగన్ గారికేనా?
జగన్ గారికే కదా. ఇప్పుడు ఆర్సిఎం స్కూల్స్, ఆ తర్వాత సాల్వేషన్ ఆర్మీ స్కూల్స్, తర్వాత కొన్ని క్రిస్టియన్ సంస్థల స్కూల్స్ కూడా మూసేసేయటం వల్ల టీచర్స్ మాత్రమే తీసుకున్నారు. స్టాఫ్ ఏమైంది? ఆ స్టాఫ్ మరి జీవనోపాధిని కోల్పోయారు కదా. మరి ఇలాంటి వాళ్ళు వారికి ఓటేస్తారు.
వేయరు కదా. సరే, తర్వాత యువతకి గతంలో మైనార్టీ కార్పొరేషన్ తరఫున కొంత సబ్సిడీ లోన్స్ ఉండేవి.
గతము అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనా?
ఎస్ అండి,
ఓకే, సబ్సిడీ ఉండేది.
సబ్సిడీ ఉండేది. మరి ఈరోజు సబ్సిడీ లోన్స్ ఏవి? ఇప్పుడు ఒక యువత వ్యాపారం పెట్టుకోవాలన్నా లేకపోతే అతను ఎదగాలన్నా అతనికి ఎంకరేజ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వం దగ్గర నుంచి, ప్రోత్సాహకాల వల్లే కదా.
ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకరం వల్లే వస్తుంది. ఓకే,
అయితే అవి కోల్పోయారు కదా, ఈరోజు లేదు కదా. పేరుకేమో క్రిస్టియన్ కార్పొరేషన్ ఇచ్చారు, అంటే అదేదో సామెత ఉంటది కదా, మసిము ఊసి మారేడుగా చేయటం అనేది.
అన్ని కార్పొరేషన్లు ఉన్నాయి.
ఇది చాలా మంది క్రైస్తవులు తెలుసుకున్నారండి, చాలా మంది తెలుసుకున్నారు. ఒరే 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 మనం భ్రమలో ఉన్నాము అనేటువంటి ఇది. కాబట్టి అందరూ కూడా ఆయనతో ఉన్నారు అనేది భ్రమే.
భ్రమే.
కాబట్టి క్రైస్తవ సోదరుల మద్దతు కూడా టీడీపీకి ఉంది, మరి ముఖ్యంగా శ్రీధర్ అన్న గారికి ఉంది నెల్లూరు రూరల్లో.
ఓ కారణం సార్?
ఎందుకంటే వారి సమస్యలు కానీ అన్ని విషయాల్లో కానీ గతంలో చెప్పినట్టుగా కమ్యూనిటీ హాల్ విషయంలో కానీ బరెల్ గ్రౌండ్ విషయంలో కానీ రేపు ఆయన గెలిస్తే ఇంకో 3 బరెల్ గ్రౌండ్స్ ఇస్తానని వారు చెప్తూ ఉన్నారు. చెప్పారంటే ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి అభివృద్ధి చేసేవాడి వైపు మేము ఉంటాం కానీ ఏదో నెలకు ఒకసారి హాయ్ హాయ్ అని పోయేవాడితో మాకేం పని అండి.
<laughs> ఓకే సార్, హిందువులకి కాశీ అట్ట పుణ్యక్షేత్రము, ముస్లింలకి సౌదీ అరేబియా మక్కా అంత పుణ్యక్షేత్రం, అలాగే మీ క్రైస్తవ సోదరులకి జెరూసలేం పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం.
కాబట్టి వారితోనే ఉంటాం. అవును,
మరి జెరూసలేం సందర్శనకి ఈ 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం క్రైస్తవ సోదరులు పంపించిందన్నారు.
కొంత పంపించింది కానీ ఏదో నామమాత్రంగా ఇది చేశారు.
మరి టీడీపీ ప్రభుత్వ హయాంలో సార్?
చాలా ఆ రోజు సబ్సిడీ ఉంది, ఎక్కువ సబ్సిడీ ఉండింది కాబట్టి ఎక్కువ మంది పోయేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనేమంటానంటే 1 లక్ష రూపాయలు అవుతుందండి. 1,00,000 రూపాయలు అయ్యా నువ్వు 60,000 పెట్టుకుని నేను 40,000 ఇస్తానంటే ఎవరైనా ముందుకు వస్తారు. 1,00,000 రూపాయలు నువ్వు పెట్టుకో నేను పంపిస్తాను అంటే ఏడ పెట్టుకోగలరు? అందరూ మైనార్టీస్, అందరూ క్రైస్తవ మైనార్టీస్ అందరూ కూడా గొప్పవారేం కాదు కదా, పేదవారే కదా. అందుకనే కదా ప్రభుత్వం సబ్సిడీలు ఇవన్నీ ఇస్తుంది. కాబట్టి వారి దాని విషయంలో కూడా ప్రభుత్వం ఒక విధంగా ఫెయిల్యూర్ అయిందనే చెప్పచ్చు.
ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పాస్టర్కి గౌరవ వేతనం ఇచ్చాము అంటున్నారు, నిజమా?